తెలంగాణ ఆడబిడ్డలను అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. సీఎం
సార్, గతంలో ఎన్నడూ కూడా ఇట్లా జరగలేదు, ఇప్పుడు ఎట్లా ఉండొచ్చు సార్?
Down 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 down
అన్న, ఎట్లా చూడొచ్చు తీరు అసలు?
down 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 down. ముఖ్యమంత్రి గారు ఆయన మొండి వైఖరి, ఆయన మూర్ఖ వైఖరి, అహంకార వైఖరి మానుకోవాలి, మార్చుకోవాలి. లేకపోతే తెలంగాణ మహిళల ఉసురు తలిగి ఆయనకు జాక్పాట్లో వచ్చిన ఈ సీఎం పదవి పోతుంది.
CM down down, CM down down, CM down down, CM down down, CM down down.
ఒక తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం. సీఎం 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 సీఎం.
మీ డిమాండ్ ఏంటి సార్? మీ డిమాండ్ ఏంటి?
ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి తెలంగాణ మహిళా లోకానికి.
అడిగినా ఇవ్వకుండా మీడియాను శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ ఇవ్వకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూలి అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారికి ఒక్క నిమిషం మైక్ ఇవ్వమని అడిగినా ఇవ్వకుండా
రోడ్డు మీద ఆపుతారా? మీరు అర్థం కాదు. రోడ్డు మీద ఆపుతారా? రోడ్డు మీద ఆపుతారా?
పోలీసు రాజ్యంగా మారిపోయింది. పోలీసులను అడ్డం పెట్టుకొని ఈ ప్రభుత్వం ఎమ్మెల్యేలకు కనీసం శాసనసభలో మైక్ ఇవ్వకుండా శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ ఇవ్వకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూని అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా, ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈరోజు తెలంగాణ శాసనసభలో.
ఒక మహిళకు జరిగిన అన్యాయం గురించి మమ్మల్ని మాట్లాడనీయకుండా మా గొంతులు నొక్కుతున్నారు గవర్నమెంట్. అందుకొరకే మేము అన్ని బిల్లులకు సపోర్ట్ చేసినా కూడా మాకు మైక్ ఇవ్వట్లేదు.
మరి ఉమ్మడి రాష్ట్రం కంటే.